ఉత్తర తెలంగాణ వరప్రధాయిని శ్రీరామ్ ప్రాజెక్టుకు డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. ప్రాజెక్టులో నీటి మట్టం పడిపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మొదటి మాసంలోనే పరిస్థితి ఈ విధంగా ఉంటే వచ్చే నెలలో ఏ విధంగా ఉంటుందో అని రైతులు, ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 90 టీఎంసీలు కాగా ప్రస్తుతం 14 టీఎంసీల నీరు ప్రాజెక్టులో నిల్వ ఉంది. ఇక వైఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టులో తగ్గుతున్న నీటి నిల్వలపై మరింత సమాచారాన్ని మా రిపోర్టర్ కిషోర్ అందిస్తారు.
సరఫరాని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో నీరు అడుగంటిపోయింది, డెడ్ స్టోరీకి చేరిందనే చెప్పవచ్చు. ప్రస్తుతం మనం శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ వద్ద ఉన్నాం. ప్రాజెక్ట్ పరిస్థితి దయనీయంగా మారినట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 1091 అడుగులకు గాను ప్రస్తుతం 1065 అడుగుల నీటి మట్టానికి చేరుకుంది. 80 టీఎంసీలకు గాను ప్రస్తుతం ప్రాజెక్టులో 14 టీఎంసీల నీరు మాత్రమే ఉందని చెప్పవచ్చు. మరోవైపు చూసుకున్నట్లయితే గత సంవత్సరం ఇదే సమయానికి అటు 9-10 టీఎంసీల నీరు మాత్రమే అందుబాటులో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఈ సంవత్సరం అత్యధిక వర్షాలు కురిసినప్పటికీ కూడా జూన్ 1 నుంచి ఇప్పటి వరకు 287 టీఎంసీల నీరు ఇన్ఫ్లోగా చేరినట్లు తెలుస్తుంది. అలాగే 287 టీఎంసీల నీటిని అవుట్ఫ్లోలో పంపించినట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రాజెక్టు పూర్తి స్థాయిలో చూసినట్లయితే అటు కరీంనగర్ నుండి వరంగల్, అలాగే నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్ వంటి జిల్లాలకు 3 కెనాల ద్వారా నీటిని సాగునీరుని అందిస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. సరస్వతి, కాకతీయ, లక్ష్మీ కెనాల ద్వారా సాగునీటి, తాగునీటిని రైతులకు అందిస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం ప్రస్తుతానికి నీరు 14 టీఎంసీలకు రావడంతో అటు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా ప్రాజెక్టు కింద చూసినట్లయితే దిగువన 4.5 లక్షల ఆయకట్టు రైతులు ఎస్ఆర్ఎస్పి కింద ఉందని చెప్పవచ్చు. ఈసారి మాత్రం నీరు తొందరగానే అడుగంటిపోవడంతో రానున్న ఖరీఫ్ సీజన్ లో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. వర్షాలు పూర్తి స్థాయిలో పడితేనే అటు పూర్తి స్థాయిలో నీరు ఆ ప్రాజెక్టులోకి వచ్చే అవకాశం మాత్రం కనిపిస్తుంది. అలాగే ఎగువనున్న మహారాష్ట్రలో సైతం సరైన వర్షాలు లేక అటు బాబ్లీ ప్రాజెక్టు నుండి కూడా ఇంట్లో తక్కువనే వచ్చినట్టు కూడా అటు రైతు అధికారులు చెప్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మొత్తంగా ప్రాజెక్ట్ మాత్రం అడుగంటిపోయినట్టు కూడా తెలుస్తుంది. రానున్న రోజుల్లో ఏప్రిల్ మొదటి వారంలో ఇదే పరిస్థితి నెలకొంటే రానున్న మే, జూన్ నెలలో పూర్తిగా అడుగంటిపోయే పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే ఈ నెల 9వ తేదీ వరకు మాత్రమే అటు తాగునీటి సాగునీటి అవసరాలకు నీరు అందిస్తామని మాత్రం అటు అధికారులు చెప్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రాజెక్ట్ మాత్రం అడుగంటిపోయింది. అడుగంటిపోయి అటు డెడ్ స్టోరేజ్ చేసుకున్నట్టు కూడా తెలుస్తుంది. కేవలం ఆ ప్రాజెక్ట్ లో 40 టీఎంసీలకు పైన ఉంటే మాత్రమే కిందికి గేట్లు ఎత్తి నీరు అందించే అవకాశం మాత్రం కనిపిస్తుంది. ప్రస్తుతానికి మాత్రం ఇటు జగిత్యాల, ఆదిలాబాద్, కామారెడ్డి వంటి వాటికి అటు ఒక టీఎంసీ నీటిని తాగునీటి అవసరాలకు మాత్రం అందిస్తున్నట్లు కూడా అధికారులు చెబుతున్నారు. ఏప్రిల్ 9వ తేదీ వరకు కూడా ఈ తాగునీటి అవసరాలకు నీరు అందిస్తామని కూడా అటు అధికారులు చెబుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రాజెక్టు మాత్రం ప్రస్తుతం 14 టీఎంసీలే మాత్రమే ఉంది. అరే మరో 5 టీఎంసీల ఇప్పటికే పూడికతీత భారీగా పెరగపోయిన నేపథ్యంలో 5 టీఎంసీల నీటిని వాడుకునే అవకాశం లేదని అధికారులు చెప్తున్నారు. కేవలం 9 టీఎంసీల నీటిని మాత్రమే వాడుకునే అవకాశం మాత్రం కనిపిస్తుంది. మొత్తంగా ప్రాజెక్ట్ మాత్రం ఇప్పటికే డెడ్ స్టోరేజ్ చేరుకోవడం పట్ల రైతులు మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రవికాంత్, కిషోర్.